పూజ చేసేటప్పుడు పాటించవలసిన నియమాలు. దీపారాధన చేసేందుకు కొన్ని పద్ధతులు పాటించాలి. ఎలాగంటే అలా చేయకూడదు. దీపారాధన చేసే ముందు వత్తి వేసి తర్వాత నూనె పోస్తుంటారు. కానీ ఇది పద్ధతి కాదు. దీపారాధన చేసేటప్పుడు నూనె పోసి తర్వాత వత్తులు వేయాలి. వెండి కుందులు, పంచలోహ కుందులు, ఇత్తడి కుందులు మంచివి. మట్టి కుందులు కూడా ఉపయోగించవచ్చు. స్టీలు కుందుల్లో దీపారాధన చేయకూడదు. కుందులను రోజు శుభ్రంగా కడిగిన తర్వాతే ఉపయోగించాలి. అంతేకాని శుభ్రపరచకుండా వత్తులను మార్చడం పద్ధతి కాదు. తెల్లవారుజామున 3 నుంచి 5 గంటల మధ్య దీపారాధన చేయడం మంగళకరం. సూర్యాస్తమయం తర్వాత దీపం వెలిగించి మహాలక్ష్మీ దేవిని స్మరించడం వల్ల కోరిన కోర్కెలు నెరవేరుతాయి. కుందులను ఒక పళ్ళెంలో కానీ తమలపాకుపై కానీ పెట్టాలి. కింద ఆధారం లేకుండా పెట్టకూడదు. ముందుగా కుందుల్లో నూనె పోసి తర్వాతే వత్తులను వేయాలి. ఒక వత్తిని వేసి వెలిగించకూడదు. 2 లేదా 3 వత్తులను కలిపి వెలిగించాలి. దీపాన్ని నేరుగా అగ్గిపుల్లతో వెలిగించకూడదు. ముందుగా ఏకహారతిలో ఒక వత్తిని వేసి వెలిగించి దాని సాయంతో దీపారాధన చేయాలి. దీపారాధన చేయగానే గంధం కుంకుమ పెట్టి పూలు అక్షింతలు వేయాలి. దీపారాధనలో ఆవు నెయ్యి శ్రేష్టమైనది. నువ్వుల నూనె, కొబ్బరి నూనె కూడా వాడవచ్చు. ఎట్టి పరిస్థితుల్లో శనగ నూనెని వాడకూడదు. కింద పడిన పూలను పూజకు వాడకూడదు. వాసన చూసిన పూలను దేవుడికి ఉపయోగించరాదు. ఎట్టి పరిస్థితుల్లోనూ విరిగిన విగ్రహాలను పూజగదిలో ఉంచకూడదు. మరణించిన వారి చిత్రపటాలు పూజగదిలో ఉంచకూడదు. కోపంతో ఆగ్రహంతో కూడిన విగ్రహాలు పూజగదిలో ఉంచకూడదు. స్త్రీలు జుట్టు విరబోసుకొని పూజ చేయకూడదు. స్త్రీలు తులసి దళాలను తుంచకూడదు. దేవుడి పటాలను అమావాస్య రోజు అస్సలు శుభ్రం చేయకూడదు. ఇంట్లో నిమ్మకాయ దీపాలను వెలిగించరాదు. దీపం తూర్పు దిశన వెలిగిస్తే కష్టాలు తొలగిపోతాయి. దీపం ఉత్తర వైపున వెలిగిస్తే ధనాభివృద్ధి కలుగుతుంది. పూజ గదిలోని గంటను నేలపై పెట్టరాదు. కింద ఒక చిన్న ప్లేటు పెట్టి గంటను ఉంచాలి. దీపారాధన చేయగానే ముందుగా గణేశునికి ప్రార్థించుకోవాలి. దీపానికి పసుపు, కుంకుమ, అక్షంతలు, పూలు వేసి నమస్కరించి ఈ శ్లోకాన్ని చదువుకోవాలి. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే.
ఏ ఇంట్లో నిత్యం రెండు పూటలా దీపారాధన చేస్తారు ఆ ఇంట లక్ష్మి ఎప్పటికీ నిలిచే ఉంటుంది. దుష్టశక్తులు ఆ ఇంట దరిదాపుల్లోకి కూడా రాలేవు. వ్యాపారం అభివృద్ధి చెందాలనుకునేవారు నిత్యం వ్యాపార స్థలంలో దీపారాధన చేయడం వలన కలిగే మార్పు స్వయంగా గమనించవచ్చు. నిత్యం ఎవరు దీపారాధన చేస్తారో వారికి ఉన్న గ్రహదోషాలు, పీడలు చాలా వరకు దీపారాధన మహిమ వల్ల పరిహారం అవుతాయి. ఇంట్లో శాంతి నెలకొంటుంది. పిల్లలు వృద్ధిలోకి వస్తారు. ఎన్నో ప్రయోజనాలను కలిగించే దీపారాధన మనలోని జ్ఞానాన్ని పెంపొందిస్తుంది. తమసోమా జ్యోతిర్గమయ. ఓ పరమాత్మ, మేము తమస్సు నుంచి వెలుగులోకి వెళ్ళదముగాక. సర్వేజన సుఖినో భవంతు.